ఇక ఘన చాలా సంతోషపడిపోతాడు. సిద్ధు ప్రేరణ అయితే షాక్ అయిపోతారు. ఇక విజయానందన్ కూడా ఏంటి మంజు ఇలా చేసింది అని అనుకుంటాడు. ఇక వదిన గారు మీరు మంచి రోజు చూసి పంతులు గారిని తీసుకురండి, పెళ్లి ముహూర్తాల గురించి మాట్లాడుకుందాం అని ఈశ్వరితో మంజు చెప్తుంది. ఇక ఈశ్వరి అలాగే వదిన గారు అని అంటుంది. ఇక మంజు మేము బయలుదేరుతాం అని అంటుంది. ఇక అక్కడ నుంచి మంజు, విజయానందన్, సాహితి అందరూ బయలుదేరతారు. ఇక వెళ్తూ వెళ్తూ దారిలో విజయానందన్, ఏంటి మంజు ఇలా చేశావు? ఏదైనా పద్ధతి ప్రకారం జరగాలి అనుకుంటావు కదా, అలాంటిది నువ్వే నిశ్చితార్థాలు ఎందుకు వద్దన్నావు? డైరెక్ట్గా పెళ్ళి అని ఎందుకు చెప్పావు? ఒక్కసారి ఆలోచించాలి కదా, ఎందుకు ఇలా చేశావు అంటే, అది కాదండి, ఆ ఘన చాలా మంచివాడు అని చెబుతుంది. లేదు, మన సిద్ధుకు కూడా ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు, కానీ సిద్ధు గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా, సిద్ధు ఎందుకు చెప్తున్నాడో ఒకసారి వినాలి కదా అంటే, ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఇక ఘనాకి మన సాహితీకి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, దీన్ని ఎవరూ ఆపలేరు. అదేంటి మంజు అలా అంటున్నావు, ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను కదా అంటే, లేదండి ఈ విషయంలో నేను ఏమీ ఆలోచించను, ఎందుకంటే మన సాహితీని మనకన్నా ప్రేమగా ఇక ఘన చూసుకుంటాడు. ఎందుకంటే మనం సాహితీని తను చాలా ఆనందంగా ఉండాలని ఎంతో బాగా చూసుకుంటాము. అలాగే ఘన కూడా సాహితీ ఆనందం కోసం వాళ్ళ అన్నయ్య కేఫ్లోనే ఈ నిశ్చితార్థాలు ఏర్పాటు చేశాడు. సాహితీ వాళ్ళ అన్నయ్యకు దూరం కాకూడదని ఘన ఇంత చేస్తుంటే ఇక ఘనాని కాదని వేరే అబ్బాయిని మన అమ్మాయికి ఇచ్చి పెళ్ళి ఎలా జరిపిస్తాము? ఘనాని మొదట్లో మీరు చెప్పినప్పుడు నాకు అంత నచ్చలేదు, కానీ తనలో ఉన్న మంచి లక్షణాలన్నీ నాకు బాగా నచ్చాయి. మన అమ్మాయికి ఘనా కన్నా మంచివాడిని తీసుకురాలేము, ఇక ఇది ఫిక్సు అని చెబుతుంది. ఇక విజయానందన్, దీనంతటికీ కారణం నేనే, ఆ ఘనా గురించి నీ దగ్గర చెప్పింది నేనే, కానీ వాడు బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్ళి జరిపించుకుంటున్నాడని నేను నీకు చెప్పలేను కదా అని విజయానందన్ తన మనసులో అనుకుంటాడు. ఘన సిద్ధుతో, ఏయ్ సిద్ధు, ఈ నిశ్చితార్థం ఆగిపోవడానికి కారణం నువ్వే కదా అని అంటే, ఇక సిద్ధు అవును నేనే అని చెప్తాడు. ఎందుకు బావగారు నన్ను నెగిటివ్గా చూస్తారు? జరిగినవన్నీ మర్చిపోండి, నేను చాలా మంచివాడిని అని చెప్తాడు. లేదు, నువ్వు మంచివాడివేటి, నువ్వు చాలా నీచుడివి.
ప్రేరణను కిడ్నాప్ చేయించావు. తర్వాత మా ఇద్దరినీ కలిసి ఎంతగానో టార్చర్ పెట్టావు. కానీ నీకు భయపడిపోయేసరికి నువ్వు ఇప్పుడు ఇలా పెళ్లి డ్రామా ఆడుతున్నావా? నిన్ను నాకు నా వాళ్ళకి దూరంగానే ఉంచుతాను. లేదు బావగారు, ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఘన వేరు, నేను ఇప్పుడు మారిపోయాను. మీ చెల్లిని ఇష్టపడ్డాను. మీ చెల్లిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నన్ను ఒకసారి అర్థం చేసుకోండి. మీరు నన్ను నెగిటివ్గానే చూస్తున్నారు. నాలో మంచితనాన్ని మీరు గుర్తించడం లేదు అని అంటే ప్రేరణ ఏంటి నీలో మంచితనం ఏంటి అని అంటుంటే ఇక నువ్వు ఆగవమ్మా, ఈ మాటలు చెప్పే బావగారిని చెడగొడుతున్నావు. అది కాదు సిద్ధు బావ, ఒకసారి నా మాట విను అంటే లేదు నీ మాట నేను వినను, ఇక ఈ పెళ్ళి జరగదు అని అంటాడు. ఏంటి సిద్ధు బావ, ఇప్పటి వరకు నేను మంచిగా మాట్లాడాను, అయినా సరే నువ్వు వినడం లేదు. సరే నీకు అర్థమయ్యేలాగే చెప్తాను. మీ అమ్మగారు అదే మా అత్తగారు ఇక నిశ్చితార్థం వద్దు, డైరెక్ట్గా పెళ్లి చేసేద్దామని అన్నారు. దీనికి మీ చెల్లి ఒప్పుకుంది. ఇక మీ నాన్న కూడా ఏమీ చేయలేడు. మీ నాన్న కూడా ఒప్పుకున్నాడు. అర్థమవుతుందా? మొదటగా ఈ పెళ్లి ప్రపోజల్ తెచ్చిందే మీ నాన్న అని ఘన నొక్కి నొక్కి చెప్పడంతో సిద్ధు ఇంకా ఆవేశపడిపోతాడు. ఏంట్రా? అవును సిద్ధు బావా, ఇక మీ నాన్న కూడా దీన్ని ఆపలేడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో అని ఘన అక్కడి నుంచి వెళ్ళిపోతే సిద్ధు ఇక చాలా ఆవేశంగా దీనంతటికీ కారణం ఆ పెద్ద మనిషే అని ఇప్పుడే ఆయన అంతు చూస్తానని వెళ్ళిపోతుంటే ప్రేరణ ఆగు సిద్ధు అని అంటుంది. అయినా ప్రేరణ మాటలు వినకుండా ఆవేశంగా ఇంటికి వెళ్తాడు సిద్ధు. విజయానందన్ ఇంటికి వెళ్ళిన తర్వాత విశ్వాసంతో ఏంట్రా ఈ నిశ్చితార్థం ఆగిపోయిందని చాలా ఆనందపడ్డాను. కానీ మంజు ఏంటి ఇలా చేసింది, ఆ ఘనాతో డైరెక్ట్గా పెళ్ళి అని అంటుంది. ఇక ఈ పెళ్ళిని ఆపే ప్రయత్నం ఎలా చేయాలి? నేను ఎంత వద్దని చెప్పినా వినిపించుకోవటం లేదు. మరి మేడం గారితో నిజం చెప్పేయాల్సింది అని విశ్వాసం అంటే అది కూడా చెప్పానురా, అయినా మీ మేడం వినడం లేదు. ఇక అప్పుడే సిద్ధు ఆవేశంగా వస్తాడు. సార్, సిద్ధుబాబు చాలా ఆవేశంగా వస్తున్నాడు, అయితే మీకు ఇప్పుడు మూడిందేమో అని అంటే సరేరా ఒక ఉపాయం వచ్చింది, ఆడు ఆవేశాన్నే నేను ఆసరా చేసుకుని ఇక ఆ ఘనాగాడికి షాక్ ఇస్తాను అని అంటాడు. సిద్ధు. ఏంటి నువ్వు చేసింది? ఆ ఘనాగాడితో నిశ్చితార్థమే వద్దనుకుంటే ఏకంగా పెళ్ళికి ఒప్పుకున్నావేంటి? అసలు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు ఆ ఘనాగాడిని మన సాహితికి ఇచ్చి పెళ్లి చేయడానికి? వాడు నిన్నేమైనా బెదిరించాడా అంటే ఇక అవును సిద్ధు, ఆ ఘనాగాడు నన్ను బెదిరించాడు, అందుకనే ఒప్పుకున్నానని అంటాడు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.